ఈరోజు మన నర్మెట్ట కేంద్రంలో జరుగుతున్నటువంటి కృతజ్ఞత సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి నా మిత్రుడు చింతకింది సురేష్ గారికి, అలాగనే ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో ఎదురుగాలు ఎదుర్కొంటూ కూడా గింత కూడా చెక్కు చెదరకుండా మా కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఎల్లవెల్ల కాపాడుతుందని ఒక్కడే వచ్చి అతి చిన్న అంటే షార్ట్ టైంలోనే అందరి మన్ననలు పొంది ఇక్కడ మంచి మెజార్టీ గెలిచి మన గ్రామానికి వచ్చినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలానే వేదిక మీదకి ఎక్కించేటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. జై తెలంగాణ. ఒకటే విషయం, అంతకుముందు దాదాపు సార్ ఏమనుకోకండి, 10 ఇయర్స్ నుండి మా కార్యకర్తలు కూడా పార్టీ అంటే, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏం పోతాం, ఏం చేస్తాము, ఎవరిదో ఒక్కరిదే నడుస్తుంది, ఇద్దరిది నడుస్తుంది, గటువంటిలను మనం గెలిపించి ఏం చేసుకుంటాము అని చెప్పేసి అందరు కూడా చాలా అంతకుముందు ఉన్న ఉత్సాహం లేకుండా గత 10 ఏళ్ల నుండి ఉత్సాహం అసలు ఏదైనా ఎలక్షన్ పోదామన్నా, ఎవరైనా రమ్మన్నా, ఓటు అడుగుదాం పోదామంటే కూడా ఏదో పొద్దున వచ్చి ఒకసారి ముఖం చూపించిపోయేది, సాయంత్రం కూడా వచ్చినామన్నట్టు ముఖం చూపించిపోయేది. కానీ అది వరకు ఉన్న ఉత్సాహము తెలంగాణ ఉద్యమం చేసినప్పటి అంతకుముందు అంటే గత 10 ఏళ్ల కింద ఉన్న ఉత్సాహము చాలా కొరవడింది సార్. ఎంత ఉత్సాహంగా ఉండేవాళ్ళు అంటే అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నాం, ఎప్పుడు కూడా దేనికి భయపడలే, ఎన్ని కేసులకు కూడా భయపడలే. అహర్నిశలు గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిన ఇక్కడ పార్టీ పిలుపునిస్తే కూడా ప్రతి దానికి కూడా ఉత్సాహంగా కదిలొచ్చేటోళ్ళు. కొంచెం ఏంటంటే బాగా డిస్టర్బ్ అయినాయి సార్. నియోజకవర్గంలో కార్యకర్తలందరూ కూడా గ్రూపులు ఏర్పడి అవి ఇవి ఏర్పడి మొత్తం పార్టీ వ్యవస్థ మొత్తం కొంచెం నాశనం చేసింది సార్. మీరు వచ్చిండ్రు, వచ్చిన షార్ట్ టైంలోనే 2-3 నెలల్లోనే మీ మీద కూడా ఇంత బురద జల్లిపోయిండు ఆ నాయకుడు. ఆ బురదలు అవి ఇవి అన్నింటి కూడా మీరు ఎక్కడ కోపతాపాలకు పోలేదు. నా పనులతోటి చెప్తా సమాధానం అని చెప్పిండ్రు. చాలా సంతోషం.
విత్ ఇన్ షార్ట్ టైంలో, అంటే ఒక 10-15 రోజుల లోపలనే పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏందన్నది దాదాపు అందరికి తెలిసిపోయింది. అహర్నిశలు 24 అవర్స్, 24/7, అంటే ఒక్క ఊరిని కూడా వదిలిపెట్టకుండా 140 చిల్లర ఊళ్ళను ప్లస్ వార్డులను ఏకధాటిగా రాత్రనక పగలనక, అసలు రోజుకి ఎన్ని గంటలు పడుకున్నారో మీరేం తెలియదు. రియల్గా కూడా నిద్రపోయినలో తిన్నారో తెలియదు సార్. మీరు ప్లస్ మీ టీం అంతా కూడా మాకందరికీ అందుబాటులో వండుకుంటూ మమ్మల్ని గైడ్ చేస్తూ ఈ విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇంకో విషయం సార్, రేపు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నవి. అందులో కూడా ఇప్పుడు కొన్ని ఊళ్ళలో కొంచెం మెజార్టీ రావచ్చు, కొన్ని ఊళ్ళలో తగ్గొచ్చు. రియల్గా మేము బాగా వస్తుంది అన్న ఊళ్ళలో కొంచెం తగ్గింది, తగ్గుతుంది అన్న దగ్గర బాగా వచ్చింది. సరే, ఏదేమైనా మా నాయకుల పొరపాటు కావచ్చు, మేమందరం కూడా కొంచెం ఎక్కువ కష్టపడకపోవచ్చు. ఎట్ లాస్ట్ అయితే గెలిచినాము. నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్కు ప్రతి వాటికి కూడా మీరిచ్చే ధైర్యంతో, మిమ్మల్ని చూసిన తర్వాత మీరు ఇచ్చిన కాన్ఫిడెన్స్ తోటి ప్రతి లోకల్ బాడీ, గవర్నమెంట్ అక్కడ ఏదన్నా ఉండని మాకేం సంబంధం లేదు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు మేము మనుషులము, సైనికులము అని చెప్పేసి లోకల్ బాడీ సర్పంచ్ ఎలక్షన్స్ అయినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయినా, ఎంపీ ఎలక్షన్స్ అయినా కంపల్సరీ ఈసారి నుండి మా మండలంలో అన్నిటికీ అన్ని లాస్ట్ టైం ఎట్లయితే సీట్లు సాధించుకున్నామో ఈసారి కూడా సాధిస్తాము అని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం సార్. ఇంత మా అన్నలు, ఏ ఎలక్షన్ వచ్చినా ఏ పార్టీ గెలవాలి? బీఆర్ఎస్. బీఆర్ఎస్ గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజులు అంటే కొంచెం ఇబ్బందులు అయినాయి. మనకు నాయకుడు సరిగా లేక మనల్ని రాంగ్ గైడెన్స్లో ఉండే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినాం. మనకు మంచి నాయకుడు దొరికిండు, సమర్థవంతమైన నాయకుడు దొరికిండు. ఒక్క ఎమ్మెల్యే సాబ్ 10 ఎమ్మెల్యేలకు సమాధానం చెప్పేంత కెపాసిటీ ఉన్న వ్యక్తి దొరికిండు. కాబట్టి ఎవ్వరికి ఏ చిన్న కష్టం వచ్చినా, నష్టం వచ్చినా అహర్నిశలు 24/7 మనకు అందుబాటులో ఉంటున్నాడు. కాబట్టి ఏదో పెద్ద లీడరే ఉండాలి, వాళ్ళతో రావాలి, వీళ్ళతో రావాలి అనేటువంటి ఏం లేవు. ఎవ్వరు చిన్న కార్యకర్త ఫోన్ చేసినా కానీ వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికి తెలుసు నీలిమ హాస్పిటల్ గురించి. ఇప్పటికి కూడా మన వాళ్ళు ఆల్రెడీ ఒక యాదన్నటువంటి వాళ్ళు కూడా పోయేసి వచ్చిండ్రు. రేపు రేపు ఆపరేషన్ గురించి అని చెప్పేసి మళ్ళీ కలవడానికి వచ్చిండ్రు. మా మండలం నుండి కూడా అందరు డైరెక్ట్గా వెళ్తున్నారు సార్, అదేం ప్రాబ్లం లేదు. ఏ ఎమ్మెల్యే కూడా ఎటువంటి ఫెసిలిటీ ఉండదు. ఎవరికైనా మనకు కావాల్సింది విద్య, ఆరోగ్యం మెయిన్. అవి రెండిట్లల్లో విద్యకు సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి సార్కి. ఆరోగ్యం అయితే గుర్తుపెట్టుకోండి, లక్షలు లక్షలు కార్పొరేట్ వ్యవస్థల్లో పెట్టే ఖర్చంతా కూడా సింగిల్ రూపాయి తీసుకోకుండా మన కాన్స్టిట్యున్సీకి ఒక దేవుడిలాగా ఒక వరం ఇచ్చిండనే ఉద్దేశంతో మనందరం భావించవచ్చు. గౌస్ సార్ 2 నిమిషాలు, 2 నిమిషాలు అంటున్నాడు. Local body election sir, సరే, ఏదేమైనా కొన్ని పొరపాట్లు మా వల్ల కొన్ని జరిగినాయి సార్. రియల్గా కూడా కార్యకర్తలు ఎన్ని రోజులు సంపూర్ణంగా పనిచేయలేకపోయినాము. మా దాంట్లో మాకు కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉండే, అవన్నీ క్రియేట్ చేసింది ఆ గౌరవ ఎమ్మెల్యే గారే. ఆయన పీడ పోయిందని చెప్పేసి బాధపడుతున్నాం. రియల్గా కూడా ఎంతోమంది కార్యకర్తలు కూడా ఎన్ని రకాలుగా 15-20 ఏళ్ళు, 15-20 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు కూడా ఒక రూపాయి బెనిఫిట్ కూడా కాలేదు సార్. చాలా ఘోరమైన అన్యాయం చేసిపోయింది సార్. ఒక్క స్కీమ్లో కూడా కనీసం డబుల్ బెడ్రూమ్లే కానీ, బీసీ బంధులే కానీ, దళిత బంధే కానీ, ఏ స్కీమ్ కూడా అర్హులకు కాదు, పార్టీ కార్యకర్తలకు ఇవ్వలే, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకొని కొంచెం మమ్మల్ని అందరినీ మిస్లీడ్ చేసిండు. దానివల్ల పార్టీ మీద అందరు కూడా కొంచెం భరోసా తగ్గిపోయింది. ఎంత కష్టపడితే ఏం లాభం అని చెప్పేసి అందరు కూడా కొంచెం ఫీల్ అయింది సార్. దయచేసి మీరు వచ్చిళ్ళు, నమ్మకం ఉంది, మంచిగా చదువుకున్నారు, విద్యావేత్త, మమ్మల్ని అందరినీ కూడా గుండెలో పెట్టుకొని చూసుకుంటారని చెప్పేసి కూడా మేమందరం భావిస్తున్నాం సార్. అదొక్క భరోసా మీరు ఇస్తే వచ్చే ఎలక్షన్లలో ఏ పోలీస్ కేసులైనా మాకు అవ్వన్నా ఎవ్విటికి కూడా మేము భయపడే రకం కాదు సార్. అంతకుముందు తెలంగాణ రాకముందు ఎట్లయితే కొట్లాడినామో దానికంటే రెట్టింపు ఉత్సాహంతో మీకు ప్రతి ఎలక్షన్ కూడా గెలిపించి మా నర్మెట్ట మండలం కూడా మా సత్తా చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను సార్. జై తెలంగాణ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా. ఇంకోటి సార్, యాక్చువల్లీ పాపం అంటే ఒక చిన్న విషయం చెప్పాలి సార్. యాక్చువల్లీ ఎక్కడైనా విజయోత్సవ సభలు, అభినందన సభలు అని పెట్టుకుంటారు. సార్ ఉండి అట్లట్ల కాదు, మీ కార్యకర్తలందరూ కష్టపడ్డారు, వాళ్ళకందరికి వచ్చి నేనే thanks చెప్తా, కృతజ్ఞత సభ అని చెప్పేసి సారు నామకరణం చేసిండు. మనం అందరం కూడా సార్కి ఎల్లవేళ రుణపడి ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.